చెప్పమ్మా, పవన్ కళ్యాణ్ గారికి ఏంటి రిక్వెస్ట్ చేసుకుంటున్నావు సునీత ఈ సైడ్ నుంచి?
Good afternoon Mister Deputy CM Pawan Kalyan గారు. నా పేరు సునీత అండి. నేను డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. విజయనగరం ఏజిఎల్ కాలేజ్లో నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. అదే చిన్నప్పటి నుంచి బొబ్బిలిలో నేను చదువుకున్నాను. ఒక 14 ఇయర్స్ వరకు కూడా నేను బొబ్బిలిలో చదువుకున్నానండి. అలాగే నేను కోరుకునేది ఏంటి, డబ్బు ధనము అయితే కాదు, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే నాకు ఒక బ్రతకడానికి కోసం, నా కాళ్ళ మీద నేను నిలబడడానికి కోసం ఒక ఉద్యోగం కావాలి, నాకు ఒక ఉపాధి కావాలి. సో ప్లీజ్ మీరు నా కోసం ఒక ఉద్యోగాన్ని ఇప్పించండి. లేదా మాకంటూ ఒక స్క్రైబ్స్ ఉంటారు, మేబీ మీకు ఐడియా ఉండొచ్చు. ఆ యొక్క స్క్రైబ్స్ అనేవారు మాకు రాయడానికి ఎవరూ ముందుకు రావడం లేదు ఈ రోజుల్లో. మానవత్వం నేనైతే అనుకుంటున్నాను. ఇదివరకు నాకు చాలా వరకు మంది యూట్యూబర్స్ వచ్చి వీడియోస్ తీయడం అన్నీ జరిగాయి. మేము పాయకరావుపేటలో ఉంటాం, ఇలా పలానా సిగ్నల్ పాయింట్ ఏరియా దగ్గర వచ్చి ఇలా ఒక 200 300 చేతికిచ్చి ఏదో మేము, కానీ మాకంటూ ఒక ఉండడానికి ఏది కూడా మాకు హెల్ప్ చేయలేదు చాలా వరకు కూడా. కాబట్టి మీరు కూడా నా కోసం మీరు ఆలోచించండి. నాలాగే ఏ ఆడపిల్ల కూడా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాక బాధపడకూడదు. ఒక దివ్యాంగురాలు అవని, ఆఖరికి ఇంకొక వేరే వేరే వైకల్యంతో ఉన్న ఎవరైనా కానీ నాకు ఇలా అవ్వకూడదు. ఎందుకంటే నేను ఇలా బాధపడుతున్నాను అని చెప్పి పక్క వాళ్ళ బాధ నేను ఎప్పుడూ కోరుకోను. నాకు నా తల్లిదండ్రులు, ఈమె నా అమ్మ అండి. ఈమెకి లెగ్ అనేది ఫ్రాక్చర్ అయింది 6 ఇయర్స్ బ్యాక్. కాకపోతే దీని సిచ్యువేషన్ చూసారు కదా, ఏం కూడా మేమేదో అబద్ధం చెప్పేస్తున్నాము అని అనుకున్న మ్యాక్సిమం జనాలకి అనుకుంటారు చాలామంది, వీళ్ళకి కావాలనే చేసుకుంటారు ఇవన్నీ అని చెప్పి అనుకుంటారు. సో ఎలా అనుకున్నా కూడా నేను పట్టించుకోను, ఎందుకంటే బట్ మా మమ్మీ సిచ్యువేషన్ ఇదనమాట. మా డాడీ అని ప్రజెంట్ లేరు, అంటే వేరే వాళ్ళవి అదే గేదెలు అవి కాయడానికి తీసుకుని వెళ్ళారు. ఆయనకైతే అన్నం కడుపు నిండా పెడతారు ఇక్కడ ఉన్న రైతులు. కానీ మాకంటూ వండుకొని ఏం ఒక్కరితే కాబట్టి నాకంటూ నా కాళ్ళ మీద నిలబడడానికి నాకు ఒక ఉపాధి కల్పించండి. నా కోసం వచ్చిన హరి అన్నయ్యకి, నెక్స్ట్ ఇంకో అన్నయ్య ఏమైతే తెలీదు, ఆ అన్నయ్యకి అండ్ జ్యోతి అక్కకి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. So thank you, thank you Deputy CM గారు పవన్ కళ్యాణ్ గారు.
ఉపాధి చూపించమని అడుగుతుంది. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు రెస్పాండ్ అవుతారని ఆశిస్తున్నాం సార్. Thank you. జై హింద్. ఏమైనా ఉందా, ఇబ్బంది ఉందా చెప్పమ్మా తల్లి సునీత. ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ. ఏమమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చెప్పు, ఏముంది, ఏం ఇబ్బంది?
ఏదైనా చెప్పాలి కదా నాన్న, కదా తెలుస్తుంది.
చెప్పి ఏమైనా ఉందా?
నువ్వు అలా ఏడు మరి మరి
దానికోసమే.
ఏ రాస్తుంది, ప్రిపేర్ అవుతుంది. కానీ చాలా మందిని ఏమో అడిగావు కదా, చాలా మందిని అడిగింది, వేడుకుంది, ఈవెన్ డబ్బులు ఇస్తానన్నా కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి తనకి, ఎందుకంటే తను చెప్పింది రాయడమే కదా స్క్రైబ్ డ్యూటీ, ఆ వాలంటీర్ సర్వీస్ కూడా ఎవరు రాలేదు. సో ఈరోజు నుంచి యాజ్ అ బ్రదర్గా తనకి ఏ ఎగ్జామ్ రాసినా సునీత నాకు కాల్ చేయి, నేను వచ్చి అటెంప్ట్ చేస్తాను, సరేనా? నువ్వు జాబ్ కొట్టినంత వరకు.
బ్యాక్ కాల్ ఫ్రాక్చర్ అయింది. ఆవిడ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు చనిపోతుందో.
బాధపడకమ్మా, బాధపడకు.
ఇంకా ఏడవకు, నువ్వు చదువుకుంటా. సార్ ఉన్నారు.
కొట్టినంత వరకు నా నెంబర్ నోట్ చేసుకో, 9948 245 355. చూసారా, తనకు అంత టాలెంట్ ఉంది. తన నెంబరు ఫీడ్ చేసుకోవడం కానీ మంచి నాలెడ్జ్. ఇలాంటి వాళ్ళు ఇలాగా ఒక షెడ్కి అంకితం అయిపోకూడదు. పశువులు దీంట్లో తను ఇచ్చేస్తూ నిజంగా హర్యానా పెట్టుకో. ఇక్కడ ఎవడైనా నేను హోమ్ మినిస్టర్ ఏ ఫోన్ చేసి ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మాట్లాడి నువ్వు వెంటనే పంపిస్తాను. ఎవడ సో నీకు ఎంప్లాయ్మెంట్ వస్తే నువ్వు హ్యాపీగా చదువుకుంటావు. మరి ఇప్పుడు స్మైల్తో నాకు మాట ఇయ్యి అన్నయ్యకి హ్యాండ్. పవన్ కళ్యాణ్ గారికి కైండ్ రిక్వెస్ట్ అండి. అలాగే పార్టీ తాలూకా సంబంధించిన వాళ్ళకి తను రిక్వెస్ట్ విన్నారు కదండి. ఇది ఏంటంటే తనకు ఒక చిన్న జాబ్ చూపించమంటుంది. డబ్బులు కాదు, రూపాయి ఎవరు తన జాలి చూపించి ఉపాధి చూపించమని అడుగుతుంది. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు రెస్పాండ్ అవుతారని ఆశిస్తున్నాం సార్. Thank you. జై హింద్.